కూడా కోరుకోవడం జరిగింది.
కులగణన, బీసీ రిజర్వేషన్లు, కేంద్ర నిధులపై బహిరంగ చర్చకు రావాలంటూ రఘునందన్ రావుపై కాంగ్రెస్ ఎంపీ సురేష్ షెట్కర్ మండిపడ్డారు. బీసీని ముఖ్యమంత్రిని చేస్తానని ప్రచారం చేసుకునే బీజేపీ పార్టీ అధ్యక్షుడిగా ఓసీకి పదవి కట్టబెట్టిందని షెట్కర్ ఎద్దేవా చేశారు. ఎనిమిది మంది ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉండి కూడా బీసీ రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించలేకపోయారని మండిపడ్డారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేలా కృషి చేయాలని బీజేపీ నాయకులకు హితవు పలికారు. కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల పట్ల చిత్తశుద్ధితో బీసీ బిల్లు చేసి ఆర్డినెన్స్ బిల్లు కోసం కేంద్రానికి పంపడం జరిగింది. ఆర్డినెన్స్ వచ్చేలా కేంద్రంపై ఒత్తిడి చేయడానికి కాంగ్రెస్తో కలిసి రావాలని బీజేపీ నాయకులను సురేష్ షెట్కర్ కోరారు.
సంబంధించిన ఇద్దరు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారు, మన తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మరి బీసీ కులగణన సైంటిఫిక్ వేగా జరిపి ఈరోజు స్థానిక సంస్థల్లో బీసీలకు న్యాయం జరగాలని నలభై రెండు శాతం రిజర్వేషన్ అక్కడ అసెంబ్లీలో పాస్ చేసి మరి ఇప్పుడు ఆర్డినెన్స్ తెచ్చి మరి స్థానిక ఎన్నికలకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తూ ఉంటే మరి మీరేమో సవాళ్ళు ఇస్తూ ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు సవాళ్ళు ఇసే సమయం కాదు ఇది. నిజంగా మీరందరూ కూడా మరి ఆర్డినెన్స్ ఇప్పుడు ఢిల్లీకి రావడం జరిగింది. మరి తెలంగాణ సంబంధించిన ఇద్దరు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారు, మరి బండి సంజయ్ గారు, మరి మన తెలంగాణ సంబంధించిన ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు, మరి మీరు ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు, అందరం కలిసి మరి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి ఈ ఆర్డినెన్స్ బిల్ పాస్ చేసుకోవడం.
ఎస్ కరీంనగర్లో ఎంపీ బండి సంజయ్ మాట్లాడుతున్నారు.